నివేత థామస్ సిల్వర్ తో పాటు ఐదు లక్షల క్యాష్ ప్రైస్ ని అందుకుంటున్నారు మరి ఎస్ మన నెక్స్ట్ అవార్డ్ బెస్ట్ లీడింగ్ యాక్టర్ మరి బెస్ట్ లీడింగ్ యాక్టర్ ఎవరో కాదు పుష్ప టూ సినిమాకి గాను అర్జున్ పుష్ప టూ సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డు ని అందుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ అలు అర్జున్ గారికి హార్డీ కంగ్రాచ్యులేషన్స్ సిల్వర్ మొమెంటో ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి వరులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు कंग्राचुलेचुलेष अलू अर्जुन गु पुष आइकॉन स्टार एंड ओनली आलू अर्जुन गार आलू अर्जुन अर्जुन ఒక రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా అందరికీ నమస్కారం థ్యాంక్ యూ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ దిస్ ప్రెస్టేజెస్ తెలంగాణ గదర్ అవార్డ్ ఐ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ దిస్ వండర్ఫుల్ ఇనిషియేటివ్ అండ్ మై రెస్పెక్ట్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డి అని గారికి అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి గారికి వేదిక మీద ఉన్న పెద్దలకు దిల్ రాజు గారికి అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండ్ దిస్ ఈజ్ నాట్ పాసిబుల్ వితౌట్ మై లవ్లీ డైరెక్టర్ సుకుమార్ గారు డాలింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ ఈ అవార్డు ఈస్ ప్యూర్లీ యువర్ విజన్ అండ్ యువర్ లవ్ థ్యాంక్ యూ డాలింగ్ అండ్ థ్యాంక్స్ టు మై ప్రొడ్యూసర్స్ మై ఆర్టిస్ట్స్ మై టెక్నీషియన్స్ మై క్రూ దర్ టీమ్ ఆఫ్ పుష్ప అండ్ స్పెషల్ మెన్షన్ టు రాజమౌళి గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ మీరు ఆ రోజు పుష్ప వన్ హిందీలో రిలీజ్ చేయమని చెప్పే ఈ ఫినామినల్ ఉండేది కాదు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐమ్ ఆల్సో సర్చింగ్ ఫర్ ద బెస్ట్ ఒకేషన్ టు థ్యాంక్ యూ ఫర్ దిస్ అండ్ ఇట్స్ అ వెరీ స్పెషల్ అవార్డ్ బికాస్ నేను పుష్ప టూ గెలిచిన గెలిచిన మొదటి అవార్డు ఇది ఐ లైక్ టు డెడికేట్ దిస్ అవార్డ్ టు ఆల్ మై ఫ్యాన్స్ ఐ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ ఐ హోప్ టు మేక్ యూ ఆల్ మోర్ ప్రౌడ్ ఐ లవ్ యూ మై ఆర్నీ థ్యాంక్ యూ అండ్ ఇంకా ఫిల్మ్ అవార్డ్స్ కాబట్టి సరదాగా సినిమా నుంచి ఒక ఓకే సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగ్ ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డ గోంట గంగమ్మ తల్లి జాతరలో ఈ ఆట తలలు నరికినట్టు రప్ Thank you, thank you, thank you so much. I'd like to thank all the Pushpa fans from all over the world. Thank you so much for people from all across the country for making this film a phenomenon. And in Governor Machpain, thank you, thank you. And once again, I'd like to thank the government of Telangana for this wonderful initiative. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్ జయ తెలంగాణ జై హింద్ థ్యాంక్ యూ కంగ్రాచులేషన్స్ అల్లు అర్జున్ గారు